ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వరుసగా ఐదు రోజులు సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వేసవి సెలవులు ఎక్కడికైనా వెళ్ళొచ్చేద్దాం అనుకుంటే అద్భుతమైన అవకాశం అండి. ఎందుకంటే వరుసగా ఐదు రోజులు సెలవులు వస్తున్నాయి. మధ్యలో ఒక రోజు కనుక మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. కుటుంబంతో సహా అయితే ఎంజాయ్ చేసి రావచ్చు. సెలవులు అంటే చాలు విద్యార్థులు ఎగిరి గంతేస్తారు. ఏప్రిల్ నెలలో సమ్మర్ హాలిడేస్ ఎలానంటే, కానీ అంతకంటే ముందు వరుసగా ఐదు రోజుల సెలవులు అయితే ఉన్నాయి. కేవలం విద్యార్థులే కాదు, ఇటు ఉద్యోగులు కూడా సెలవులు ఉండడంతో కుటుంబం సహా సమ్మర్ వెకేషన్ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏపీలో ఇటు తెలంగాణలో కూడా సేమ్ అదే విధంగా ఉంది. తెలంగాణలో కూడా అదే పరిస్థితి. ఏప్రిల్ పదవ తేదీన మహావీర జయంతి సెలవు కాగా ఏప్రిల్ పన్నెండున రెండవ శనివారం, ఏప్రిల్ పదమూడున ఆదివారం సెలవులు అయితే ఉన్నాయి. ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి సెలవు అయితే ఉంది. తెలంగాణలో కూడా ఏప్రిల్ పదకొండున మేనేజ్ చేసుకుంటే వరుసగా ఐదు రోజులు అయితే సెలవులు అయితే వస్ వస్తున్నాయి అన్నమాట.